నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డిఎస్పి రంగారెడ్డి రేంజ్ ఏసీబీ మాకు ఒక కంప్లైంట్ వచ్చింది ఇక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసు పరిగి యొక్క ఆఫీసర్స్ పైన ఇట్లా ఒకతను ఇక్కడ పరిగిలో నివసిస్తుంటాడు ఆయన కంప్లైంట్ ఆయన ఏంటంటే ఈ సీతాఫల్ పండ్లు అవన్నీ కూడా ఫారెస్ట్ ప్రొడ్యూస్ కలెక్ట్ చేసుకొని ఫారెస్ట్ నుంచి ఆ మూడు మండలాల నుంచి అవి కలెక్ట్ చేసుకొని అమ్ముకోవడానికి అని ఆయన ఒక టెండర్లో పార్టిసిపేట్ చేసిండు టెండర్ వాల్యూ సుమారు పదిహేను లక్షల రూపాయలు చీలరా జిఎస్టీ అవన్నీ కూడా కలుపుకొని సుమారు పద్దెనిమిది లక్షల వరకు ఆయన పే చేయడం జరిగింది చేసిన తర్వాత ఈ ఫారెస్ట్ యొక్క ప్రొడ్యూస్ ఏదైతే ఉందో ఈ సీతాఫల ఫలాలు అవి డైలీ పర్మిట్స్ రూపంలో లారీలల్లో తర్వాత ఈ వెహికల్స్లలో బులెలల్లో లోడ్ చేసుకొని తీసుకొని పోతుంటే పర్మిట్స్ ఇవ్వాలి ఆ పర్మిట్స్ ఇవ్వడానికి అని చెప్పేసి ఏవైతే పర్మిట్స్ వచ్చినాయో ఆ పర్మిట్స్ని ఇవ్వడానికి సెక్షన్ ఆఫీసర్స్ బి సాయి కుమార్ గారు తర్వాత మహమ్మద్ మొయినుద్దీన్ గారు ఇద్దరు కూడా బాగా సతాయిస్తున్నారు అని చెప్పేసి ఈయన కంప్లైంట్ చేయడం జరిగింది ఊరికే ప్రతిసారి ఆ పర్మిట్స్ టైంలో ఇవ్వకపోవడము ఆ పర్మిట్స్ ఇవ్వకుండా ఆ వెహికల్స్ని ఆపుతూ ఉంటే రాత్రంతా దాదాపు ఒక ఐదారు గంటల పాటు ఆపేస్తే అది తెల్లారే వరకు దాంట్లో ఉన్న పనులన్నీ కూడా ఖరాబ్ అయిపోవడము కొన్ని డ్యామేజ్ అయిపోవడం అట్లా నేను కొంచెం బాగా నష్టం రావడం జరుగుతూ ఉంది అందుకని వాళ్ళని వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే యాభై వేల రూపాయలు ఇనిషియల్గా డిమాండ్ చేసిన ఈ యాభై వేలు ఇస్తే ప్రాపర్ టైంలో మీకు పర్మిట్స్ ఇచ్చి మేము సహకరిస్తామని చెప్పి చెప్పినారు కానీ అతను యాభై వేలు ఇవ్వలేను అది అంటే నలభై వేల రూపాయలు లాస్ట్లో తగ్గించడం జరిగింది ఆ నలభై వేల రూపాయలు ఈరోజు తీసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు మొహమ్మద్ మొయినుద్దీన్ గారు ఆ నలభై వేల రూపాయలు ఒక డ్రైవర్ గారి హెల్ప్ తోటి యాక్సెప్ట్ చేయడం జరిగింది సో ఇక్కడ తీసుకున్నప్పుడు ఆ డబ్బుల్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది సాయి కుమార్ సెక్షన్ ఆఫీసరు మరియు తర్వాత ఈ యొక్క మహమ్మద్ మొయినుద్దీన్ ఆ డ్రైవర్ని అందరినీ కూడా విచారణ జరుపుతున్నామండి అది ఇంకా మాకు క్లారిటీ రాలేదు దాంట్లో ఆమెకు ఎంతవరకు సంబంధం ఉన్నది అన్నది కూడా వెరిఫై చేస్తున్నాము ఎలిగేషన్స్ ఉన్నాయి వెరిఫై చేస్తున్నాం